ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రీమద్ విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆరాధన ఎప్పుడు, బ్రహ్మంగారు సజీవ సమాధి చెంది ఎన్ని సంవత్సరాలు అయింది అన్న విషయాల గురించి తెలుసుకుందాము. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారు పదిహేడవ శతాబ్దంలో పదహారు వందల ఎనభైవ సంవత్సరము వైశాఖ శుక్ల దశమి రోజున జన్మించారు. పదహారు వందల తొంభై మూడులో బ్రహ్మంగారు సజీవ సమాధి చెందారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నాటికి సమాధి చెంది మూడు వందల ముప్పై ఒక్క సంవత్సరాలు పూర్తి అయినాయి. మే నెల ఏడవ తేదీ బుధవారము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి మూడు వందల ముప్పై రెండు సంవత్సరాలు. వైఎస్ఆర్ జిల్లాలోని కంది మల్లయ్యపల్లెలో చాలా కాలం నివసించి కాలజ్ఞానం రచించారు. పదహారు వందల తొంభై మూడులో సజీవ సమాధి నిష్ఠ నొందినారు. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు అన్ని యోగాలు కలిగిన మహాయోగి. పుట్టుకతోనే వారు యోగ శక్తులన్నీ పొందిన మహాయోగి. త్రికాలజ్ఞులు, కాలజ్ఞానం చెప్పిన వారిలో వీర బ్రహ్మేంద్ర స్వామి అగ్రగణ్యులు. వారు వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు చూపారు. వేమన వంటి యోగి, వీర బ్రహ్మం వంటి గురువు, సిద్ధయ్య వంటి శిష్యులు లేరని చెప్పుకోవడం లోకంలో నానుడి.